ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండుగ. ఈ ఆఫర్ నవంబర్ ఎనిమిది నుండి పదహారు వరకు.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. పద్దెనిమిదేళ్ళు నిండే అంత వరకు కూడా సంరక్షకులుగా అటు ఫాదర్ని కానివ్వండి, మదర్ని కానివ్వండి, లేదు అంటే ఇక కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరిని కూడా పిల్లల మైనార్టీ తీరేంత వరకు వారి సంరక్షణ వారికి ఇవ్వ ఇస్తూ వారి పేరు మీద ఆస్తి ఏదైతే ఉంటుందో దాన్ని వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే వారు పెద్దగా అవుతారో అది రిజిస్ట్రేషన్ చేయించాల్సిన బాధ్యత వారికి ఉంటుంది. అయితే ఈ దీని విషయంలో చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. పిల్లల పేరు మీద ఉన్న ఆస్తిని ఏం చేస్తున్నారు అంటే వారు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే వీరు అది మాకు తెలిసిందే, మాకు మాకు రావాల్సిందే అని చెప్పేసి దాన్ని అమ్మి వేయడం అనేది జరుగుతూ వస్తుంది. ఒకవేళ అలా గనక అమ్మేస్తే మీకు ఎలాంటి రైట్స్ లేవు. ఒకవేళ అమ్మేసినా సరే వీరు మైనార్టీ తీరిన తర్వాత ఎయిటీన్ ఇయర్స్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో అప్పుడు అవ్వగానే వారు కేసు ఫైల్ చేయకుండానే ఆటోమేటిక్గా ఆ ఆస్తి దగ్గరికి వెళ్ళేసి ఇది నాది అని స్వతహాగా చెప్పుకునే అంత రైట్స్ కూడా ఈ పాపకో బాబుకో ఉండే అవకాశం ఉంది అని చెప్పేసి సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా ఒక తీర్పును వెలువరచడం జరిగింది. అసలు ఏమైంది అంటే ఈ మధ్యకాలంలో విడాకులు ఎక్కువగా జరగడము, అంతేకాకుండా ఇక ముందు కూడా విడాకులు జరిగినప్పుడు పిల్లలు చిన్న చిన్న ఏజులలోనే తల్లిదండ్రులు విడిపోవడం జరుగుతూ వస్తుంది. అలాంటి సందర్భంలో పిల్లలకు యొక్క పేరు మీద ఏదో ఒకటి ఇల్లో లేకపోతే భూమో ఏదో ఒకటి ఇస్తున్నప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే ఎవరి దగ్గర పిల్లలు మంచిగా పెరుగుతారు, కెరియర్ పరంగా కానివ్వండి, కొంచెం ఫినాన్షియల్ స్టేటస్ కానివ్వండి, ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, ఇవన్నీ చూసుకొని అటు తల్లిక తండ్రిక అనేది వారు ఇచ్చేసిన తర్వాత వారి పేరు మీద ఏదైతే ఉంటుందో అది పిల్లల పేరు మీద రాస్తూనే దానిని మొత్తం కూడా వీరు టేక్ ఓవర్ చేసుకుంటున్నారు. చేసుకున్న తర్వాత ఏ ఇంకా వీళ్ళు చిన్నప్పుడు ఉన్నప్పుడే ఏదో ఒక ప్రాబ్లం వల్లనో లేకపోతే ఇంకేదో దాని వల్లనో కొంచెం ఆర్థిక ఇబ్బందులు కలుగుతున్నప్పుడు దాన్ని తీసుకువెళ్ళేసి దా అమ్మేయడం జరుగుతూ వస్తుంది. ఇలాంటి కేసులు కూడా చాలా వరకు కూడా కోర్టులలో ఫైళ్ళు ఇట్లా ఉండిపోయినాయి. రీజన్ ఏంటంటే పిల్లలు పెరగకుండానే రెండు సంవత్సరాలలోనే మూడు సంవత్సరాల్లోనే దాన్ని అమ్మేస్తున్నారు. ఇక మీదట ఒకవేళ అలా అమ్మినా కొనుక్కున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో నష్టపోవడం తప్పించి లాభపడడం అయితే ఉండదు. ఎప్పుడైతే ఈ పిల్లలు ఎదిగి పంతొమ్మిది సంవత్సరాలు వస్తాయో అప్పుడు ఆటోమేటిక్గా దానికి వారసులు వీరుగానే ఉండడం జరుగుతుంది. వారు ప్రత్యేకంగా కోర్టులలో కూడా ఎక్కడ సూట్ వేసుకొని అంటే పిటిషన్ వేసుకొని నేనే వారసుని నేనే వారసురాలిని అని చెప్పేసి వారు ప్రూవ్ చేసుకోవాల్సినంత అవసరం లేదు ఇక్కడ అని చెప్పేసి సుప్రీంకోర్టు చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇది ఎలాంటి విషయాలలో ఎక్కువగా చోటు చేసుకుంటున్నాయి అంటే ఇప్పుడు ఉమ్మడి ఫ్యామిలీస్ ఎక్కువగా ఉంటాయి కదా కొన్ని కొన్ని సందర్భాలలో. ఎలా అంటే ఇప్పుడు తల్లి విడాకులు అయిపోయిన తర్వాత పిల్లల్ని తీసుకొని వెళ్ళేసి అమ్మగారింట్లో ఉండడం జరుగుతుంది. అక్కడికి ఆడపడుచు, తర్వాత నెక్స్ట్ ఇంకా తర్వాత అన్నలు వీళ్ళందరూ ఉంటారు కదా. అలాంటి సందర్భాలలో నేను మేము మిమ్మల్ని చూసుకుంటున్నాం కదా, మాకు ఇబ్బంది జరుగుతుంది, అది భూమి ఉన్నది కదా, మనం తాకట్టు పెడదామనో లేకపోతే అమ్ముదామనో ఇలాంటివన్నీ చేస్తూ వాటిని సేల్ చేయడం జరుగుతుంది. అలాంటి తరుణంలో ఆ ఆస్తి వీళ్ళకి ఎవ్వరికీ కూడా రైట్స్ లేవు. అది జస్ట్ గార్డియన్గా నిన్ను కేటాయిస్తూ ఇది వాళ్ళ ఓనర్షిప్ వీళ్ళది అని చెప్పేసి, కాకపోతే ఏజ్ లేదు కాబట్టి చిన్నపిల్లల మీద ఆస్తి అనేది పెట్టరు కాబట్టి పద్దెనిమిది సంవత్సరాలు నుండి పంతొమ్మిది సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా వీరు రక్షకులుగా ఉంటారు ఈ ఆస్తికి అని చెప్పడమే తప్పించి మీరే ఓనరు, దీన్ని అమ్మొచ్చు లేదంటే లీజుకి ఇవ్వచ్చు, తాకట్టు పెట్టొచ్చు అనేది మాత్రం ఎక్కడా కూడా మెన్షన్ చేసి లేదు. ఒకవేళ కనుక ఇప్పటి వరకు కూడా ఎవరైనా అమ్మి ఉండుంటే పిల్లలకు ఇప్పుడు ఒకవేళ మైనార్టీ తీరి ఉంటే వారే వారసులు అని చెప్పేసి హ్యాపీగా వెళ్ళేసి ఆ ప్రాపర్టీలో ఇప్పుడు వాళ్ళు జెండా పాతుకోవచ్చు. అంత స్ట్రాంగ్ సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎప్పుడైనా సరే పిల్లల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అమ్మమ్మ తాత అమ్మమ్మ కానివ్వండి, తాతయ్య కానివ్వండి, నానమ్మ కానివ్వండి, తాతయ్య కానివ్వండి, కొంతమంది పిల్లల పేరు మీద నేను ఇది రాస్తున్నాను నాకు ఇష్టము, లేదంటే కొంతమంది బాబాయిలో అత్తయ్యలో ఏం చేస్తారంటే అరే చిన్న పిల్లలు కదా ఇగో నేను ఇది రాసేస్తున్నాను అని చెప్పేసి వాళ్ళకి వారి కోసం ఇస్తున్నదాన్ని కేవలం వారి కోసం మాత్రమే కేటాయించాలి, వారికి మాత్రమే ఇవ్వాలి. అంతేగాని నాకు పుట్టిన పిల్లలే కదా, నాకు మాత్రమే, నాకు కూడా వర్తిస్తుంది, నేను వాళ్ళ చిన్న పిల్లలు వాళ్ళు ఏం చేస్తారు అంటే వాళ్ళు పెద్ద పెరిగిన తర్వాత ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, అదేవిధంగా వారి కోసం ఉన్న ఆస్తి వారు పెరుగు వారు పెరిగిన కొద్దీ దాని రేటు కూడా పెరుగుతుంది. పెరిగిన తర్వాత వారికి ఏదో ఒక రకంగా పనికొస్తుంది. అది వాళ్ళు పెరిగిన తర్వాత వారు అమ్ముకుంటారా, లేకపోతే మీకు ఇస్తారా, లేకపోతే లీజుకి ఇచ్చుకుంటారా, లేకపోతే తాకట్టు పెట్టుకుంటారా అనేది వాళ్ళ ఇష్టం. వాళ్ళు పెరిగిన తర్వాత మీరు అడిగి చేయాల్సిన పనులన్నీ కూడా జస్ట్ వారి పేరు మీద రాసేసి గార్డియన్గా మీరు పెట్టిన ఒక రెండు నుంచి ఐదు సంవత్సరాల లోపు దాన్ని అమ్మేయడమో తాకట్టు పెట్టడమో ఏదో ఒకటి చేస్తూ వస్తున్నారు. ఇలాంటివన్నీ చెయ్యొద్దు అని చెప్పేసి సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. దాంతోపాటు ఇక మీదట ఎవరైతే ఆ బుడ్డోడు చిన్నగా ఉండనివ్వండి, అంటే వాడికి ఒక ఫైవ్ ఇయర్స్ ఉన్నా కూడా మీ ఖచ్చితంగా ఇంకొక ఫైవ్ ఇయర్స్ కదా, థర్టీన్ ఇయర్స్ దాటిన తర్వాత ఖచ్చితంగా ఓనర్షిప్ వాడికే వస్తుంది, అంతే తప్పించి ఇంకెవ్వరికి రాదు. దాని మీద ఎవరికి కూడా వన్ పర్సెంట్ కూడా రైట్స్ అనేవి లేవు. కాబట్టి వాళ్ళు మళ్ళీ కోర్టుకు వెళ్ళి నేనే నేనే దీనికి అసలు మొత్తం నాదే, మా తాతయ్య రాసిచ్చాడు, మా నాన్న రాసిచ్చాడు, మా అమ్మ రాసిచ్చిందని చెప్పేసి ఫైట్ చేయాల్సినంత టైం వృధా చేసుకోవడం కూడా అక్కడ లేదు. చాలా క్లియర్గా మెన్షన్ చేసింది, వారే వారసులు. ఇక వాళ్ళు ఎక్కడ కూడా ఒక పిటిషన్ వేసుకొని నేనే వారసులు అని ప్రూవ్ చేసుకోవాల్సినంత అవసరం లేదు, అది వాళ్ళకే వర్తిస్తుందని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పింది. కాబట్టి ఎప్పుడైతే పిల్లలను వారు సంరక్షిస్తూ వారి ఆస్తి మీద కనుక వాళ్ళు గార్డియన్గానో లేదంటే I mean కొంచెం ప్రొటెక్ట్ చేస్తూనో ఉన్న వాళ్ళు ఎట్టి పరిస్థితిలో దాన్ని వారికే కేటాయించండి. వారు పెద్ద పెరిగిన తర్వాత ఒకవేళ ఇన్ కేస్ మీకు ఇవ్వాలనుకుంటే అడిగి తీసుకునే ప్రయత్నం చేయండి, అంతే తప్పించి ఏం కాదు పిల్లోడిని నేను పెంచుతున్నా కదా నాకే అన్ని రైట్స్ ఉంటాయి అంటే ఉండవు, జీరో, ఎలాంటి రైట్స్ ఉండవు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే సంరక్షకులుగా ఉండి పిల్లల యొక్క ఆస్తి మీద మా కనుక మీరు ప్రొటెక్షన్లో ఉండుంటే మాత్రం ఇక మీదట మీకు అమ్మే రైట్స్ లేవు. ఎవరన్నా కొన్నకున్నా కూడా వారికి ఎలాంటి నష్టపరిహారం అందించే ఛాన్స్ కూడా లేదు. మీరు ఎన్ని డబ్బులు పెట్టి కొనుక్కుంటారో అవన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీర తప్పించి ఇంకా ఏమీ ఉండదు. సో జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా సరే మీరు ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు అది ఒకవేళ ఎలా వచ్చింది ఏంటి అనేది మొత్తం క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే దాన్ని కొనుగోలు చేయండి. మీరు అమ్మాలంటే కూడా ప్రతిదీ చూసుకున్న తర్వాతనే అమ్మండి. ఎప్పటికప్పుడు చట్టాలు మారుతూ వస్తున్నాయి, జడ్జిమెంట్స్ కూడా మారుతూ వస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. Thank
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.